యాభై సంవత్సరాలుగా పత్రికా రంగంలో ఉండి ఒక అరవై సంవత్సరాలుగా పత్రిక చదువుతూ జీవించి నాకు ఇటువంటి భాష వినటం అనేది మొదటిసారి. అంటే వా రాజకీయాలు క్రమక్రమంగా క్షీణిస్తూ వచ్చినాయి, దిగజారుతూ వచ్చినాయి. రాజకీయ నాయకుల వ్యక్తిత్వం కూడా తగ్గుతూ వచ్చింది. వాళ్ళు మాట్లాడే భాషల్లో కూడా ఇటువంటి పదప్రయోగాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇంత అన్యాయంగా, ఇంత అధ్వానంగా, ఇంత నేలబారుగా రాజకీయ నాయకులు మాట్లాడుకుని నేను ఇప్పుడు వినలే రెండు తెలుగు రాష్ట్రాల్లో. మిగతా రాష్ట్రాల్లో, హిందీ రాష్ట్రాల్లో కూడా వింటున్నాను, కానీ ఇంత నేలబారుగా మాట్లాడలే. వాళ్ళు మాట్లాడుతున్నారు, విమర్శిస్తున్నారు, అన్యాయంగా విమర్శిస్తున్నారు, అసమంజసంగా విమర్శిస్తున్నారు, దాడులు చేస్తున్నారు. కానీ ఇంత దారుణంగా ఒకరినొకరు తిట్టుకోవటమే పనిగా మీటింగులు పెట్టి లక్షల మందిని పోగు చేసి తిట్టడమే పని. మాధ్యమాలలో రాజకీయ పరిభాష, vijayawada రౌండ్ టేబుల్ అభిశంసన పత్రం. మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. పౌరులందరికీ సమాన హక్కులు, బాధ్యతలు ఉన్నాయి. మనం వాడే భాష సభ్యంగా ఉండాలి. రాజకీయ నాయకులు, ఉన్నత రాజకీయ స్థానంలో ఉన్నవారు, విద్యావంతులు సమాజానికి ఒక ఆదర్శం స్థాపించాలి. ప్రస్తుతం తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితి దీనికి భిన్నంగా ఉంది. రాజకీయ ప్రసంగాలు, చర్చలు, విశ్లేషణల్లో పరస్పర నిందలు ప్రధానమయ్యాయి. ఒకరిలో ఒకరు పోటీ పడి తిట్టుకుంటున్నారు. రాజకీయాలతో సంబంధం లేని వారి కుటుంబ సభ్యులను కూడా ఇందులోకి లాగుతున్నారు. వార్తా ఛానళ్ళు, సామాజిక మాధ్యమాలు, పత్రికలు ఈ దుర్భాషలతో నిండిపోతున్నాయి. సామాన్య ప్రజలు, చదువుకునే పిల్లలపై కూడా దీని ప్రభావం పడుతోంది. దీనికి అడ్డుకట్ట వేయకపోతే ఈ విష సంస్కృతి సమాజం మొత్తాన్ని ఆక్రమించే ప్రమాదం ఉంది. సభ్యత, బాధ్యత గల పౌరులుగా ఈ అసభ్య ఈ అసభ్య భాషను అభిశంసిస్తున్నాం. ఇటువంటి భాషను ఎవరు వాడినా ఎవరికి మా నిరస వారికి మా నిరసన తెలియజేస్తున్నాం. పత్రికలు, ఛానళ్ళు, సామాజిక మాధ్యమాలను కూడా ఇటువంటి భాషను బహిష్కరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పరస్పర గౌరవంతో ఆరోగ్యకరమైన చర్చ జరగవలసిన ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ చిత్తదండకాల భాష సహించరానిది. ప్రజాస్వామ్యం మీద, ప్రజల సంస్కృతి మీద గౌరవం ఉన్న ప్రతి వ్యక్తి దీన్ని ఖండించాలి. ఇటీవలే పుట్టి వేగంగా పెరుగుతున్న ఈ ధోరణి పాల్పడుతున్న వారందరికీ చప్పట్లు కొట్టి సమర్థించే వారిని ఈ సమావేశముఖంగా ఖండిస్తున్నాం. బాధ్యత గల పౌరులందరూ ప్రజల్లో ఈ స్పృహను పెంపొందించేట్లుగా కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకోసం ఉభయ రాష్ట్రాల్లో పలుచోట్ల సమావేశాలు నిర్వహించి ప్రజలను చైతన్య చైతన్యపరిచే ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో భాగమే ఈ సమావేశం.